怎么点个？啊？<noise> <noise>

ಅದು ಏನು ಆಸನ ಸರ್ ಸರ್ ಲೋಕಲ್ ಅಲೈಯನ್ಸ್ ಕಲೆಕ್ಟರ್ ಸರ್ ಸರ್ ಕಲ್ಚರ ಸರ್ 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 ಇದು ಸರ್ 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 అలానా అన్నా అందరూ ఉన్నారు కొద్దిగా అలా అలా ఇటు ఇటు తర్వాత మామిడి ఉంది ఏం జాతమ్మా నిదానంగా తీసుకోండి పోస్తున్నారు దయచేసి మీటింగ్ ఉంది మిగతా వాళ్ళని కూడా మా సిబ్బంది పంపిణీ చేస్తారు అందరూ కూడా తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం థ్యాంక్ యూ తీసుకోండి థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ మచ్ సార్ గ్రీనరీ మన ఇంట్లో కూడా ఇంకా మంచి కార్యక్రమం ఒంగోలో ఎప్పటినుంచో దీన్ని చేయాలా ఒంగోలో ఒక గ్రీనరీగా రావాలి గ్రీన్ ఒంగోలుగా ఉండాలి ఎందుకంటే మొక్కలు లేవు చాలా ఇబ్బందులు ఉండే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఎప్పటి ఎప్పటినుంచో దీని ఒక ప్రాణిక తయారు చేయి దానికి మన వర్షం పట్ట వల్ల దాన్ని పోస్ట్పోన్ చేశాం ఆ తర్వాత వచ్చే లోపల ఆ తర్వాత ఈరోజు దానికి అన్ని దగ్గర కూడా ప్రారంభించుకోవడం జరిగింది నేను ఒకసారి నేను గమనించినప్పుడు మన ముఖ్యమంత్రి గారు స్వచ్ఛాంధ్ర అదేవిధంగా స్వచ్ఛ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ద్వారా ప్రతి నెల మూడో వారం శనివారం కార్యక్రమం చేస్తా ఉన్నాం దాన్ని ఈరోజు మన ప్లాంటేషన్స్ అన్ని ఏరియాలలో కూడా ఏదైతే ఎనిమిది మేజర్ రోడ్స్ ఉన్నాయో ఆ రోడ్స్ అన్ని కూడా ఈ రోజు ప్లాంటేషన్ ఐదు వేల మొక్కల్ని ఈ రోజు చేయటం జరిగింది ఈ ఐదు వేల మొక్కలని కూడా ఎనిమిది కాలేజెస్ ఏదైతే మన వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా ఇక్కడ లోకల్గా ఉండే కాలేజెస్ కాబట్టి ఈ రోజు అందరినీ ఇన్వాల్వ్ చేశాం మంత్రులని ఎమ్మెల్యేని అదేవిధంగా కలెక్టర్ గారిని ఎస్పీ గారిని అదేవిధంగా పోలీసు మన డిఎస్పీ గారు కానీ సిఐ గారు కానీ అదేవిధంగా కార్పొరేటర్లు కానీ పార్టీ లీడర్స్ కానీ అన్ని ఏరియాలలో ఏ ఏరియా వస్తున్నారో ఆ ఏరియాలో అందరూ డివల్మెంట్ చేశాం అందరికీ ట్యాగులు చేశాం ఎవరైనా కూడా ట్యాగ్ పెట్టినప్పుడు మీ ట్యాగులు లేదు అంటే అది ఇవ్వండి సాయంత్రానికి ఆ ట్యాగ్ కూడా మీకు ఇస్తారు దాన్ని కూడా మీరు పెట్టుకోవటం జరిగితే ఆ చెట్టు పెరిగే కొండి మనం చేసిన ఈరోజు ఈ కార్యక్రమం గుర్తుంటుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను కాబట్టి రోజు కడియంలో ఐదు వేల మొక్కలు కూడా మంచి కలర్ఫుల్ గా వచ్చే పూల మొక్కలు ఇవన్నీ కూడా తీసుకొచ్చాం ఈ రోజు రోజు పెరిగిన తర్వాత ఒక ఆరు నెలల లోపల మీకు చూస్తే ఒక్కొక్క రోజు ఒక్కొక్క కలర్ లో కొంచెం బ్యూటిఫికేషన్ గా చక్కగా మరి గొంగోల్లో మంచి వాతావరణం వస్తుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం